మనము కేటాయించిన 20 నిమిషాలలో 10 నిమిషాలు ముగిసింది. వాలంటీర్స్, 20 నిమిషాలు. వాలంటీర్స్, మీకు కేటాయించిన పేపర్లలో ఆల్రెడీ అక్కడ నంబర్ 1, నంబర్ 2, నంబర్ 3 అని చెప్పేసి మీకు అక్కడ నంబర్స్ ఉన్నాయి.
తరుణ్ ఎక్కడున్నా స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాడు వరుణ్.
గ్రహించాలి.
తరుణ్, తొందరగా రా.
1, 2, 3 అని చెప్పేసి టైప్స్ ఉన్నాయి. నవీన్, టైప్స్ ఉన్నాయి. టైప్స్ మీద వాళ్ళు ఎన్ని కట్ అయినాయి, మనం వాళ్ళ కట్ అని చెప్పి అక్కడ గ్రహిస్తూ.
హలో, హలో, హలో. కాకా సౌండ్, అరే సౌండ్, అరే తమ్ముడు. మనోళ్ళు ఎవరైతే నా మాట వింటే ఒక్కసారి చేయలేపురా, జోర్దార్ ఖతర్నాక్ జోక్ చెప్తున్నా, ఖచ్చితంగా నవ్వుతారు మీరు, 100%. డైలాగ్ కావాలి, dialogue, dialogue.
చెప్పండి.
Love you my dear Patancheru గ్రామవాసులు.
లేదంట, పాట కావాలంట.
అన్న, ఇగో.
కావాలి?
డైలాగ్ ఎవరికి?
వాళ్ళని నమ్ముకున్నారు అనుకోండి.
చేసి నమ్ముకోవడమే జస్ట్
ఇక అంతేగా.
అయితే
వాళ్ళు సపోర్ట్లు కొట్టారు.
అంటే కూర్చుంటారు కిందికి పోయి. ఓకే, ఆలదోళ్ళు మీద ముంగట నుంచి వాళ్ళు కొడుతున్నారు, వెనక నుంచి మీరు కొడుతున్నారు. నేను ఎడ కొట్టాలో నాకు అర్థమవుతలేదు. మైత్రి గ్రౌండ్ అంటే వీడు నాగేశు సోము మంచిగా ఉన్నావురా ఈ అమ్మాయి. చదువుకోవాలి, చదువుకొని మంచిగా కావాలి, అభివృద్ధి చెందాలి అని చెప్పి అలా అయ్యన్నాడు. పోయి మంచిగా చదువుకోవాలి. ఏమంటున్నా, పోతావా స్కూల్కి? పోతా డాడీ అని వెళ్ళిపోయినాడు. అర్థమవుతుంది అసలు.
ఏం కాదన్న, మనోళ్ళంతా అంతే. ఒకసారి గట్టిగా చప్పట్లు మన బల్వీందర్ అన్నకి. బల్వీర్ అన్న, నాకు బల్వీందర్ అన్ననే వస్తుందన్న నీ పేరు.
ఏదన్నా రెండు మాటలు మదన, మన మెట్టు కుమార్ యాదవ్ అన్న, మనకు ఇప్పుడు ఈ రోజు నుంచి స్టార్ట్ అయిందన్న బతేరి. వా, క్యా బాత్. అయితే మదన, ఇప్పుడు రెండు మాటలు మాట్లాడితే మనలో కూడా తెలుస్తుంది కదా. కదా నా జర నువ్వు ఈ పోరలకి ఏం, యూత్ పోరలకి ఏం చెప్దాం అనుకుంటున్నా? పతంగ ఎట్లా ఎగిరేద్దాం, ఏం సంగతి?
ఏవైతే పండుగలు ఉన్నాయో అవన్నీ మర్చిపోతారు కాబట్టి ఇలాంటివన్నీ మనం గుర్తు చేయడానికి, ముందు ముందు కూడా ఇలాంటి పండుగలు మనం చేసుకోవాలి, పిల్లలకు ఇలాంటివన్నీ చేసుకోవాలని చెప్పి గుర్తు చేస్తూ ఎంవీఆర్ ఫౌండేషన్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఒకసారి ఇంతకుముందు చెప్పిన డైలాగ్ చెప్పనా?
హలో, కొంచెం ఒకసారి సౌండ్ పెంచాలన్న మదన్న, మీ సౌండ్ వాళ్ళు.
అన్న, కొంచెం ముంగటనే పెట్టండి అన్న, పటాకులు కొంచెం పబ్లిక్ ఇబ్బంది అవుతుంది.
ప్రశాంతంగా ఉంది ఇప్పుడు. లేకపోతే మొత్తం ఫుల్ ట్రాఫిక్ రోడ్. ఆంధ్రలో అంతా సంక్రాంతి వెళ్ళిపోయారు. మంచిగా అరిసెలు రోజు సంక్రాంతి స్పెషల్. రోడ్ ప్రశాంతంగా ఉంది. హైదరాబాద్ మొత్తం ప్రశాంతంగా ఉంటుంది ఈ రోజు రేపు.